అందరికీ. సో మా దగ్గర వచ్చేసి మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, సో అలాగే మీకు టిష్యూ ఫ్యాబ్రిక్స్ లో అవైలబుల్ గా ఉంటాయి, శారీస్ అవైలబుల్ గా ఉంటాయి, వెల్వెట్లు అవైలబుల్ గా ఉంటాయి, రెడీ టు వేర్ అవైలబుల్ గా ఉంటాయి. సో ఇలా different different types of blouses అయితే అవైలబుల్ గా ఉంటాయండి. అలాగే మాది వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేస్తాము. మెటీరియల్ వచ్చేసి మీకు బొటిక్ లో ఏ మెటీరియల్ అయితే యూజ్ చేస్తారో అదే మెటీరియల్ యూజ్ చేస్తామండి. డబుల్ కోటెడ్ మెటీరియల్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ పీస్ వచ్చేసి మీకు శాంపుల్ పీస్ చూపిస్తున్నాను. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. సో ఇది కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉందండి. కాస్ట్ వచ్చేసి 2000 పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. సో వర్క్ అనేది ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ చల్లా వర్క్ అనేది ఉంటుంది. కర్దానా యూజ్ చేసాము, అలాగే జర్దోసి యూజ్ చేసామండి. పర్ల్ వర్క్ అనేది ఉంటుంది. కట్ వర్క్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. సో మీ బ్లౌజ్ పీస్ మాకు పంపించినట్లయితే బ్లౌజ్ పీస్ మీద కూడా వేసి పంపిస్తాము. లేదు అంటే మీరు ఏదైనా కలర్ చెప్తే కలర్ మీద కూడా వేసి పంపిస్తామండి. కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంది. సో మేము ఏవైతే డిజైన్స్ చెప్తామో అవి మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. సో మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెంబర్ వచ్చేసి 9657324357 నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, అలా చూసి బుక్ చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుందండి. సో బ్యాక్ నెక్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. సో 10 to 11 middle లో ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి 10 ఇంచెస్ అయితే ఉంటాయి. డిజైన్ చూడండి, హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. సో డబల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేస్తాము, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. సో డోరీస్ అనేవి ప్రొవైడ్ చేసాము. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవి హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. సో మీకు బొటిక్ లో అయితే మీకు 4000, 5000 అలా చార్జ్ చేస్తారు. బట్ ఇవి మన దగ్గర వచ్చేసి కాస్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. సో మన దగ్గర కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 1700 పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా అయితే ఉంటాయి. సో కింద మీకు హ్యాండ్స్ కి హ్యాంగింగ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. చల్లా వర్క్ ఉంటుంది, చల్లా వర్క్ ఉంటుంది, పర్ల్ వర్క్ ఉంటుంది. సో పానీ వర్క్ చూడండి, మీకు పింక్ కలర్ అండి ఇది వచ్చేసి. సో దీనిలో కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇవి వచ్చేసి Christmas, new year, Sankranti offers అండి. జస్ట్ మీకు ఓన్లీ 1700, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా ఉంటాయి. వధువు డిజైన్. సో మీ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే యూజ్ చేస్తామండి. మెటీరియల్ వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ చూడండి. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా వచ్చేసి హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. చల్లా వర్క్ అనేది ఉంటుంది. సో మీకు బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1700, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ గా ఉంటాయి. సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాము, ఒకసారి చెక్ చేయండి. సో ఫినిషింగ్ అనేది మీరు కింద హ్యాంగింగ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము హ్యాండ్ కి వచ్చేసి. సో దీనిలో కూడా కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి. నచ్చినట్లయితే పైన స్క్రీన్ పైన నెంబర్ అనేది ప్రొవైడ్ చేసాము. ఆ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. మీకు బ్యాక్ నెక్ వచ్చేసి హ్యాంగింగ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్ పార్ట్ వచ్చేసి 10 to 11 మిడిల్లో అయితే ఉంటుంది. చల్లా వర్క్ అనేది ఇచ్చేసాము. అలాగే ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ హ్యాండ్స్ చూడండి, ఫాలింగ్ డౌన్ ఫ్లవర్ లాగా ఉంటాయండి. హ్యాండ్స్ మాత్రం వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటాయండి. టోటల్ పానీ వర్క్ అనేది ఉంటుంది. సో ఫాలింగ్ డౌన్ ఫ్లవర్ లాగా అయితే ఉంటుంది. సో దీనిలో కలర్స్ వచ్చేసి మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో మెరూన్ కలర్ ఒకటి, ఫస్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్, మెరూన్ కలర్ కి బ్లూ కలర్ థ్రెడ్ అనేది మిక్స్ అయి ఉంటుందండి. సో మీరు బుక్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ ఎల్లో కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. అలాగే మీకు డార్క్ గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉందండి. సో ఇవి కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 1500, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయండి. బొటిక్ మీకు బొటిక్ లో ఏ క్వాలిటీ అయితే ఉంటుందో అదే క్వాలిటీ ఉంటాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు సో నెట్టెడ్ లో అయితే ఇచ్చేసామండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. So sample piece, single piece మాత్రమే అవైలబుల్ గా ఉందండి. సో ఫాస్ట్ గా గ్రాబ్ చేసేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చేసామండి. అలాగే మీకు హ్యాండ్స్ అనేవి ఈ విధంగా అయితే వస్తాయి. సింగిల్ పీస్ అండి ఇది. కాస్ట్ వచ్చేసి మీకు 1400, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా శాంపిల్ పీస్ అండి. సో కలర్స్ అనేవి రెడీ అవుతున్నాయి. సో ఇవి మీకు నచ్చిన కలర్ పై కూడా వేసి ఇవ్వమంటే వేసి పంపిస్తాము. అలాగే మీకు కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉందండి. కస్టమైజేషన్ కి ఎక్స్ట్రా మనీ అనేది ఉంటుంది. సో బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. టోటల్ మల్టీ కలర్ చల్లా వర్క్ అనేది ఇచ్చేసాము. పర్ల్ వర్క్ ఉంటుంది, కర్దానా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కూడా చూడండి, సింగిల్ పీస్ అండి. శాంపిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఇది కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 1400 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. హ్యాండ్ పార్ట్ చూడండి, షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేదు అంటే ఎల్బో అయినా పెట్టించుకోవచ్చు. ఇవి వచ్చేసి బొటిక్ డిజైన్స్ అండి. టోటల్ అన్ని మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 1400 షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో వి షేప్ లో అయితే వస్తుందండి. మనకి వీట్ బీడ్స్ అనేవి యూజ్ చేసాము. అలాగే మీకు కర్దానా ఒకటి యూజ్ చేసాము, సిల్వర్ కలర్ కర్దానా. సో బ్యాక్ నెక్ అయితే టోటల్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ పార్ట్ సో చల్లా వర్క్ అనేది ఉంటుంది. ఫినిషింగ్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అనేది. సో ఇవి కూడా కాస్ట్ వచ్చేసి మీకు 1500 పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. అలాగే మెటీరియల్ డబుల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేసాము. మీకు కలర్ పోవడం కానీ అట్లాంటివి అయితే ఉండవండి. సో దీనిలో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను వన్ బై వన్ చూపిస్తాను.
ఇది 1.25 మీటర్స్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. రిమైనింగ్ మొత్తం ఏవైతే మీకు హాఫ్ పట్టు చూపిస్తానో అవి మాత్రం మీటరే ఉంటాయి. ఇది మాత్రం 1.25 మీటర్స్ అయితే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ఈ డిజైన్ లో వచ్చేసి మనకి ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Blue colour, sky blue colour, orange colour, అలాగే మీకు navy blue colour, black colour, lemon yellow colour, green colour, pink colour, so yellow colour. So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1500 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయండి. సో మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెంబర్ అనేది స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాము. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో ఇది వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి. వెల్వెట్ కూడా బెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేస్తాము. అంటే మీకు ఇవి ఎంబోజ్ అవ్వడం కానీ అలాంటివి అయితే ఉండవండి. చూడండి. సో ఇది వచ్చేసి మీకు వైలెట్ కలర్, బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే మీకు సో జాగ్రత్తగా చూసి బుక్ చేసేసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. సో మేము ఎందుకంటే మేము ప్యాక్ చేసేటప్పుడే ఏమన్నా డిఫెక్ట్స్ ఉన్నాయా, ఏమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేకపోతే ఏమైనా హోల్స్ అట్లాంటివన్నీ చెక్ చేసి సెండ్ చేస్తాం కాబట్టి no return no exchange. So front part వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వెల్వెట్ అండి ఇవి వచ్చేసి. సో హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీకు ఇది కాస్ట్ వచ్చేసి 1350 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేదు అంటే ఎల్బో అయినా మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో ఒకసారి మా ఛానల్లోకి వచ్చేసి చెక్ చేయండి. సో రోజు అయితే లైవ్ లో అయితే పెడుతూ ఉంటామండి ఛానల్లో వచ్చేసి. మీకు వెల్వెట్ లో వచ్చేసి మనకి కలర్స్ అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మీకు పెసరపచ్చ గ్రీన్ అంటాం కదా, మెహందీ గ్రీన్ కలర్ లో ఉంటుంది. అలాగే మీకు red colour, bottle green colour, pink colour, Rama green colour, next royal blue colour. ఈ డిజైన్ 2 పీసెస్ ఉన్నాయండి. ఇది హ్యాండ్ ఫుల్ గా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు టిక్ మార్క్ పెట్టి సెండ్ చేయండి. సో నేను మీకు ఓపెన్ పిక్ అనేది సెండ్ చేస్తాను. అలాగే మీకు పిక్స్ అయితే సెండ్ చేయమండి. సో మీరే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ శారీస్ కి అయితే మేము మ్యాచ్ చేయము, మీరే మ్యాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకటి మీకు దాని డౌట్ ఉంటే పిక్ అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నవి అయితే సెండ్ చేయగలము. 1350 ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో ఇది వచ్చేసి మీకు కట్ వర్క్ ప్యాటర్న్ లో అయితే ఉంటుందండి. సో చల్లా వర్క్ అనేది ఇచ్చేసాము. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మేడం ఇది కలర్ వచ్చేసి సో బ్లాక్ పింక్ మిక్స్ అయి ఉంటుందండి. ఎగ్జాక్ట్ షేడ్ అయితే కనిపిస్తుంది. అలాగే మీకు కలర్స్ అనేవి సో మేము కెమెరాలో షూట్ చేస్తున్నాం కాబట్టి ఎగ్జాక్ట్ షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ చూడండి, దీనిలో కలర్స్ వచ్చేసి పింక్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. అలాగే మీకు గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉందండి. సో మీకు హ్యాండ్ పార్ట్స్ కూడా చూపిస్తాను.
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1250 పడుతుందండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుంది. మీకు ఇంత హెవీ వర్క్ బ్లౌజెస్ అయితే 1250కి రావండి. సో మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఈ కాస్ట్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి అన్ని లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ గా ఉందండి. ఆఫర్లో అయితే వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అవైల్ చేసుకోండి. స్టాక్ ఉన్నప్పుడు మాత్రమే. మీకు కింద హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాము చూడండి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు చల్లా వర్క్ ఇచ్చేసాము, పవర్ వర్క్ ఇచ్చేసాము, అలాగే హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాము. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 1250 అండి, షిప్పింగ్ చార్జెస్ అడిషనల్. నెక్స్ట్ చూడండి. సో మీకు బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేసాము. సో మీకు చల్లా వర్క్ అనేది ఇచ్చేసాము, కర్దానా ఉంటుంది. అలాగే ఇవి మొత్తం మీకు బొటిక్ కలెక్షన్ అండి. యూనిక్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో మీకు బయట దొరికే వాటితో కంపేర్ చేయకండి. సో మీకు డిజైన్స్ అన్ని యూనిక్ డిజైన్స్ ఉంటాయి మావన్నీ. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాము, ఫినిషింగ్ కూడా చెక్ చేయొచ్చు. చూడండి, హ్యాండ్స్ అనేవి మీకు ఈ విధంగా అయితే ఉంటాయండి. సో స్టాక్ ఎప్పటికప్పుడు వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతుందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ డిజైన్ లో కూడా మన దగ్గర ఓన్లీ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఫెస్టివల్ కాబట్టి ఆఫర్ ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ 4 కలర్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ కూడా మీకు 1250 అండి. ఎంత రీజనబుల్ ప్రైస్ అయితే మీకు దొరకవండి. ఇంకోటి డబల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేస్తే మీకు ఈ కాస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. 1250 all over India, shipping charges additional. Next design చూడండి. సో మీకు వి షేప్ లో అయితే ఇచ్చేసామండి. కర్దాన వర్క్ ఉంటుంది. సో ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుందండి. కలర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్. మీకు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ అనేవి మీకు ఫాలింగ్ డౌన్ ఫ్లవర్ లాగా అయితే ఉంటాయి. సో మీకు దీనిలో కలర్స్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. మన దగ్గర ఎప్పటికప్పుడు వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. సో చూడండి, గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసాము. రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసామండి. So 1250 shipping charges additional. ఈ డిజైన్ వచ్చేసి టోటల్ ఫ్యాన్సీ డిజైన్ అండి. మీకు ఎక్కడ షుగర్ బీడ్స్ అనేవి కనిపించవు. సో చూడండి, లైట్ వెయిట్ ఉంటాయి. అంటే మగ్గం వర్క్ అంటే హెవీ వెయిట్ ఉంటాయని అనుకుంటారు, బట్ కానీ ఇవంతా light weight. Front part hands అనేవి చూపిస్తాను. సో మీకు ఇవి కూడా కాస్ట్ వచ్చేసి 1250 పడుతుందండి. డబుల్ కోటెడ్ మెటీరియల్ అనేది యూజ్ చేసాము. కింద హ్యాంగింగ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఒకసారి చెక్ చేయండి. షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేదు అంటే ఎల్బో అయినా పెట్టించుకోవచ్చు. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది. డైరెక్ట్ విజిటింగ్ కూడా లేదు. సో కలర్స్ అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు బ్లడ్ రెడ్ కి పింక్ మిక్స్ అయి ఉంటుందండి. రెడ్డిష్ పింక్ కలర్, ఇది రెడ్ కలర్, ఇది వచ్చేసి మీకు పర్పుల్ కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్. ఈ డిజైన్ లో ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 1250, shipping charges additional. Next design చూడండి. ఇది మొత్తం వచ్చేసి మీకు సిల్వర్ కర్దానా అయితే ఇచ్చేసామండి. సిల్వర్ వర్క్ తో అయితే ఫినిషింగ్ అనేది ఇచ్చేసాము. సో మీకు బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే అవుట్ లైన్ కూడా ఇచ్చేసాము. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ఫ్రంట్ చూడండి ఒకసారి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ అనేవి మీకు ఈ విధంగా టెంపుల్ డిజైన్ అండి ఇది వచ్చేసి. సో మీకు కలర్ వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ దీంట్లో అన్ని పేస్టల్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. So lavender colour, blue colour, 1250 అండి కాస్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు ఎల్లో కలర్ అండి, golden yellow colour. Next one వచ్చేసి చూడండి లైట్ బ్లూ కలర్. సో మనకి ఈ డిజైన్ లో అయితే ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 1250 పడుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. ఈ డిజైన్ వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి షిమ్మర్ టిష్యూ అండి. సో 1 మీటర్ పైన అయితే ఉంటుంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇక్కడ చూడండి అన్ని యూనిక్ డిజైన్స్ అయితే ఉంటాయి. అలాగే మీకు హ్యాండ్స్ మాత్రం వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటాయి. హ్యాండ్ పార్ట్ చూడండి, హ్యాంగింగ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అలాగే మీకు దీనిలో వచ్చేసి కలర్స్ వచ్చేసి ఎల్లో కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది, బ్లూ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసి వేరే డిజైన్, సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ పెట్టినట్టయితే మీకు ఫోటో అనేది ప్రొవైడ్ చేస్తాను. సో మీకు ఇవి 1250 అండి, shipping charges additional. Next design చూడండి, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చేసామండి. డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది మీకు. సో మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ మీకు డిజైనర్ వేర్ పీసెస్ అండి. టోటల్ మీకు డిజైనర్ వేర్ బ్లౌజెస్ అయితే మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి దీనిలో పింక్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి మీకు 1250 పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అవైలబుల్ గా ఉంటాయి. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్. సో హ్యాండ్స్ కూడా నెట్ అనేది ప్రొవైడ్ చేసాము చూడండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది. అలాగే రోజు లైవ్స్ అయితే చేస్తూ ఉంటామండి. మా ఛానల్ ని ఫాలో అవ్వండి. డిజైన్ చూడండి, టోటల్ మీకు సిల్వర్ కర్దానా అయితే ఇచ్చేసామండి. సిల్వర్ వర్క్ లో అడుగుతున్నారని చెప్పేసి సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. బ్యాక్ నెక్ అనేది కట్ వర్క్ ప్యాటర్న్ లో అయితే ఉంటుంది. బూటీస్ లాగా ప్రొవైడ్ చేసాము. అలాగే మీకు హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంటాయండి. సో షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లేదు అంటే ఎల్బో అయినా పెట్టించుకోవచ్చు. సో మీకు ఇంతకు ముందు నేను లావెండర్ కలర్ అండి ఇది, ఈ డిజైన్ ఆల్రెడీ చూపించాను. సింగిల్ పీస్ ఈ పీస్ చూపించడం మర్చిపోయాను. సో ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 1250 అండి ఏవైనా ఇప్పుడు చూపించినవి. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద కూడా మన దగ్గర వర్క్ అయితే అవైలబుల్ గా ఉంది, మగ్గం వర్క్. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయండి. హ్యాండ్స్ ఒకసారి మీకు అలాగే కింద హ్యాంగింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అలాగే మీటర్ పైన ఉంటుందండి మీకు. సో దీనిలో అయితే different different designs, different different colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి అన్ని different different colours, different different designs అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. లావెండర్ కలర్, అలాగే blue colour, bottle green colour, pink colour. ఈ పింక్ కి ఈ పింక్ కి వేరియేషన్ అనేది ఉంది. సో మీరు టిక్ మార్క్ పెట్టి సెండ్ చేయండి. సో నేను మీకు పిక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇవి ఏవైనా 1250 అండి. సో అన్ని ఓపెన్ చేసి చూపించడానికి పాసిబుల్ అవ్వదు కాబట్టి, టైం సరిపోదు కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి మీకు మెసేజ్ చేయండి, టిక్ మార్క్ పెట్టి పంపించండి. మీకు ఓపెన్ పిక్ అనేది నేను సెండ్ చేస్తాను. నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి మీకు 1000 పడుతుందండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీటర్ ఉంటుంది. డోరీస్ అనేవి ప్రొవైడ్ చేసాము. బ్యాక్ నెక్ చూడండి, అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. సో మీకు హ్యాండ్స్ అనేవి చూపిస్తాను. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. సో దీనిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను అన్ని ఒకేసారి మీకు చూపిస్తాను. ఇవి చూడండి, ఈ డిజైన్ లో వచ్చేసి ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్. సో ఇది వచ్చేసి మీకు డార్క్ పింక్ షేడ్ అండి, రెడ్ కలర్ మిక్స్ అయి ఉంటుంది. ఇది వచ్చేసి sea green colour, peacock blue colour అండి, సారీ పికాక్ బ్లూ కలర్. అలాగే మీకు dark pink shade, brick red colour. So మీకు వైలెట్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. అలాగే ఇప్పుడు చూపించే కలర్ ఇవి కూడా సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. సో 1000 ఇవి కూడా వచ్చేసి కాస్ట్ వచ్చేసి మీకు. సో నేను అన్ని ఇలా చూపిస్తున్నాను. సో మీకు నచ్చినట్లయితే మీరు నాకు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సో ఇవి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ 1000 అండి కాస్ట్ వచ్చేసి మీకు. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో మీకు సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయండి. అలాగే మీకు కాస్ట్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్ అండి, 750 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు హ్యాండ్ పార్ట్ చూపిస్తాను. అలాగే ఇవి కలర్స్ అనేవి కూడా అవైలబుల్ గా ఉన్నాయండి డిజైన్ లో. హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో కలర్స్ వచ్చేసి చూడండి, లక్స్ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ కలర్ అండి, బట్ వైట్ కలర్ థ్రెడ్ అనేది మిక్స్ అయ్యి ఉంటుంది. అలాగే ప్యారెట్ గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. అలాగే మీకు డార్క్ పర్పుల్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. Next blue colour. So ఇది వచ్చేసి సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి ఈ డిజైన్ లో. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 750 పడుతుంది. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చూడండి. సో ఇవన్నీ వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ డిజైన్స్ అండి. సో బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి.
సో మీకు హ్యాండ్స్ చూడండి, షార్ట్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు, అలాగే ఎల్బో అయినా పెట్టించుకోవచ్చు. సో మీకు దీనిలో సెల్ఫ్ కలర్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా మల్టీ కలర్ లో వద్దు అని అనుకున్న వాళ్ళకైతే మల్టీ కలర్ లో అయితే కలర్స్ అనేవి ఇవి అవైలబుల్ గా ఉన్నాయండి. ఆఫ్ వైట్ కలర్, అలాగే మీకు గోల్డ్ కలర్, అలాగే chocolate brown colour, next one వచ్చేసి bottle green colour, purple colour, lavender colour. ఈ కలర్స్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 750 అండి కాస్ట్ కూడా వచ్చేసి, మీటర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ వచ్చేసి సెల్ఫ్ కలర్ థ్రెడ్ అనేది ఇచ్చేసామండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్, ఇది వచ్చేసి peacock blue colour, dark bottle green colour అండి, mehndi green colour, next blue colour, ఇది వచ్చేసి మిర్చి రెడ్ కలర్, రెడ్ కలర్. సో అలాగే మెరూన్ కలర్ అండి, reddish maroon colour, yellow colour, chocolate brown colour, pink colour. So మీకు కలర్స్ ఏమైనా అర్థం అవ్వకపోతే ఒకసారి మీరు సో టిక్ మార్క్ పెట్టి సెండ్ చేయండి, పిక్ అనేది సెండ్ చేస్తాను. సెల్ఫ్ కలర్ లో వస్తుందండి, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది, మల్టీ కలర్స్ ఇవ్వకుండా ఇలా సెల్ఫ్ కలర్ లో అయితే ఇచ్చేసాము. 750 shipping charges additional. Next design చూడండి. సో ఇది వచ్చేసి మీకు ఎమరాల్డ్ డిజైన్ అండి. సో బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. టోటల్ ఎమరాల్డ్ అనేది ఇచ్చేసాము. అలాగే మీకు బూటీస్ లాగా ప్రొవైడ్ చేసాము. సో మీకు అలాగే హ్యాండ్స్ అనేవి ఈ విధంగా అయితే ఉంటాయి. సో దీనిలో కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయండి మనకి. So white colour, milk white colour అనేది వచ్చేసి, అలాగే మీకు మిర్చి రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి మీకు లావెండర్ కలర్, నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ షేడ్ అండి ఇది వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి chocolate brown colour, next one వచ్చేసి మీకు violet colour, next pink colour ఒకటి అవైలబుల్ గా ఉంది. ఓన్లీ 750 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ అయితే ఇవి అవైలబుల్. 750 షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. నెక్స్ట్ డిజైన్ చూడండి, లావెండర్ కలర్ అండి. సో సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయండి. అలాగే కాస్ట్ కూడా వచ్చేసి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే పడుతుంది. ఓన్లీ 650 అండి. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. మీకు దీపం స్టైల్లో అయితే ఇచ్చేసాము. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి మీకు అనేవి ఇవి అవైలబుల్ గా ఉన్నాయండి. అలాగే హ్యాండ్ పార్ట్ చూడండి ఒకసారి. సో మీకు లైన్స్ లాగా అయితే ఇచ్చేసాము. సో కలర్స్ వచ్చేసి మీకు దీనిలో పింక్ అవైలబుల్ గా ఉంది, బాటిల్ గ్రీన్ అవైలబుల్ గా ఉంది, sky blue colour, green colour, red colour. ఇవి వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ అండి, బట్ సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, 650 షిప్పింగ్ అడిషనల్. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇవి మాత్రం వచ్చేసి మీకు 550 అండి కాస్ట్ వచ్చేసి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా అయితే ఉంటాయి. ఇవి మిర్రర్స్ కాదండి, ఓకేనా. స్టోన్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. సో బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో దీనిలో మీకు హ్యాండ్ పార్ట్ చూడండి, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో నేను వన్ బై వన్ చూపిస్తాను కలర్స్ అనేవి. సో చూడండి కలర్స్ చూడండి, సీ గ్రీన్ కలర్ అండి. సో ఇది వచ్చేసి మీకు పింక్ పర్పుల్ మిక్స్ అయి ఉంటుంది. Purple colour, red colour, bottle green colour. So ఇది వచ్చేసి మీకు పికాక్ బ్లూ షేడ్, అలాగే red colour, pink colour, black colour, mehndi green అండి. సో ఇది వచ్చేసి కల్నేత షేడ్ లో అయితే ఉంటుందండి. పింక్ కి కలర్ థ్రెడ్ మిక్స్ అయి ఉంటుంది. ఆరెంజ్ కలర్, ఇది కూడా వచ్చేసి డ్యూయల్ షేడ్ లో ఉంటుంది. ఇది కూడా డ్యూయల్ షేడ్ లోనే ఉంటుందండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే పిక్ పెట్టమంటే పిక్ సెండ్ చేస్తాను, ఓకేనా. Navy blue colour, maroon colour, ఈ డిజైన్ లో వచ్చేసి ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 550. మగ్గం వర్క్ లో అయితే మీకు ఇంకా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉందండి. సో అన్ని మీకు ఒకే వీడియోలో అయితే కవర్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి సో నేను ఇంతవరకు చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఆఫర్ సేల్ లో అయితే పెడుతున్నాము. న్యూ ఇయర్, సంక్రాంతి, అలాగే క్రిస్మస్ ఆఫర్ లో కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 550 shipping charges additional. So చూడండి, ఇవి వచ్చేసి రెడీ టు వేర్ బ్లౌజెస్ అండి. ఇవి వచ్చేసి మీకు సైజెస్ వచ్చేసి 32 నుంచి 44 వరకు వస్తుంది. సో మీకు మెజర్మెంట్స్ కావాలన్నా సెండ్ చేస్తాము. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి అరవిందా కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. లోపల మీకు ఓవర్లాక్ కూడా ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్ట్రా మార్జిన్ అనేది ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ డిజైన్ లో సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. Arvinda cotton fabric best quality అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 750 అండి. సో ఈ డిజైన్ చూడండి, బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అలాగే ప్రిన్సెస్ కట్ అనేది వస్తుందండి. 750. కలర్స్ చూడండి. సో నేను వన్ బై వన్ చూపిస్తున్నాను. 750 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Next blue colour, next dark blue shade అండి. నెక్స్ట్ వైట్ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు light pink colour, next black colour ఒకటి అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి మెరూన్ కలర్. సో ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 750. రెడీ టు వేర్ బ్లౌజెస్ అండి. సైజెస్ వచ్చేసి 32 నుంచి 44 వరకు వస్తాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 750 అండి. ఈ కాస్ట్ కి అయితే మీకు రావు. ఇప్పుడు స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి మీకు 600 అట్లా పడుతుంది. ఇంకోటి అరవిందా కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారు. ఇవన్నీ వచ్చేసి 750 అండి. సో మీకు ఆఫర్ ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. సో కలర్స్ అనేవి ఇవి. సో నేను కొంచెం ఫాస్ట్ గా చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏవైనా 750 అండి. Ready to wear blouses, dancing doll. ఇది వచ్చేసి పెయింట్ అండి. సో లైట్ మీకు pink shade, blue colour. Next design చూడండి. ఇవి 2 పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎల్లో కలర్, బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. 7. నెక్స్ట్ చూడండి, ఇది కూడా రెడీ టు వేర్ అండి. 32 నుంచి 44 సైజ్ వరకు వస్తుంది. అరవిందా కాటన్ అనేది ఉంటుంది. సో మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది వచ్చేసి వి షేప్ లో అయితే ఉంటుందండి.
సో డోరీస్ అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ చూడండి, సింగిల్ పీస్ సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది, 750. ఇది నెక్ వచ్చేసి మీకు వి షేప్ లో అయితే ఉంటుంది, యూ షేప్ లో. సో డోరీస్ అనేవి ప్రొవైడ్ చేసామండి. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంటుంది, ఫ్రంట్ కూడా వస్తుంది, 750 అండి. సో దీనిలో కలర్స్ అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ చూడండి, so bottle green colour. So ఇప్పుడు చూసినవన్నీ మీకు 750 అండి. ఈ డిజైన్ వచ్చేసి మీకు 650 పడుతుంది. సో దీనిలో కలర్స్ చూపిస్తాను, బ్లాక్ కలర్. సో మీకు ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఓన్లీ 650 పడుతుంది. Ready to wear blouses, Aravinda cotton fabric అయితే ఉంటుందండి. సో మీకు బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. చాలా మంది మనకి రివ్యూస్ కూడా ఇచ్చారు. సో వైట్ కలర్, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ఇవైతే 650 అండి, షిప్పింగ్ అడిషనల్.